హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా? ఈ కాలం వచ్చిందంటేనే రక మ్యాంగోలతోటి రకరకాలుగా చేసుకుంటాం కదా. అందులో ఈ పచ్చడి అయితే నోటికి కారకారంగా పుల్ల పుల్లంగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నా వేలో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. అసలు తినడానికైతే అన్నం వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఈ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం ఆ పచ్చడితోనే తినాలనుకుంటారండి, అంత బాగుంటుంది. ఈ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూసేద్దాము. దానికోసం నేను ఒక మ్యాంగో తీసుకున్నానండి. ఒక మ్యాంగోని తీసుకొని బాగా వాష్ చేసి చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే మీరు మామూలుగా అంటే కొందరు తురుము పచ్చడి చేసుకుంటారు, దానికంటే కూడా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే పది నుంచి పన్నెండు వరకు లేకపోతే పదిహేను వరకు మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేగాక అందులోనే కొద్దిగా కరివేపాకు వేయండి. ఈ పొడి అయితేనే ఆ పచ్చళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కొద్దిగా చల్లారాక మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నా కానీ అన్నీ మెదిగిపోతాయి. అలా కాకుండా రోట్లో దంచుకుంటే అయితే ఆ టేస్టు అది చాలా బాగుంటుందండి. ఒక్కసారి రోట్లో నా వేలు ట్రై చేయండి. ఇలాగ చల్లారిపోయిన వాటిని అన్నిటిని వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిరప్పొడి బాగా దంచుకోవాలండి. కారప్పొడి ఆ కారప్పొడి దంచుకొని అయ్యాక ఒక నాలుగు నుంచి ఐదు తెల్లపాయలు, అలాగే కొంచెం మెదిగాక మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ, అలాగే పచ్చివేనండి ఇవి, వేమి వేయించలేదు. సో వీటిని బాగా దంచుకోవాలండి. అస్సలు దంచుతుంటేనే ఆ స్మెల్కి అయితే నాకు నోరు ఊరిపోతుందండి. అంత సూపర్ టేస్టీగా అంత బాగుంటుంది. తురిమే దాని పచ్చడి అయితే మామూలుగా కారప్పొడి వేసి చేస్తారు, కానీ అంత టేస్టీగా అనిపించదు. సో ఇలా చేసుకున్నారు అంటే కారప్పొడి కారప్పొడి టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ తగ్గితే కొద్దిగా వేసుకొని ఇలాగ నూరుకొని ఒక బౌల్లోకి ఈ పచ్చడిని తీసుకోవాలండి. అంతేకాదు ఒక రెండు ఉల్లిపాయలు కూడా వేసి మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి. కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలుగానే దంచుకోవాలి. దంచుకొని ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అసలు ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినడానికి చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుందండి. అంత సూపర్ టేస్టీగా అంత బాగుంటుంది. అలాగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారు అంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఇలాగ చూపించిన విధంగా దంచుకున్నాక మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఆ తర్వాత ఈ పచ్చడిని కొందరు పోపేసైనా తింటారు, కొందరైతే అలాగైనా తింటారు. మీరు అలాగైనా తినొచ్చు, ఏం కాదు. నేనైతే కొద్దిగా పోపు కూడా వేస్తున్నానండి. పోపుకి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఆ తర్వాత ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి దీనికి. కొద్దిగా కరివేపాకు, రెండు నుంచి మూడు వెల్లుల్లిపాయ దంచి వేయండి. దం బాగా దంచి వేయాలండి. దంచి వేస్తేనే ఈ పచ్చడికి బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇంగువ అయితే మాత్రం ఈ పచ్చళ్ళు ఏవైనా రకరకాల పచ్చళ్ళు చేసుకున్నా పుల్ల పుల్లంగా కారకారంగా ఉండాలంటే వాటిని టేస్ట్ను బ్యాలెన్స్ చేసేది ఇంగువే ఇంగువేనండి. అలాగే కొద్దిగా మినప్పప్పు, మీ దగ్గర ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు ఇలా వేసి అవన్నీ వేగాక మెయిన్ చెప్పాను కదా ఇంగువే బ్యాలెన్స్ చేస్తుందని. అలాగే కరివేపాకు కూడా వేశాక ఇంగువ కూడా కొద్దిగా వేయండి. కొద్దిగా వేసి బాగా కొంచెం ఫ్రై అయిపోయాక ఆ పచ్చడిని దీనిలో వేసేసి బాగా కలబెట్టాలండి. ఇది వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. అంటే మనం తడి లేకుండా ఇలాగ వేయించుకోవడం వల్ల వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూసారా, ఇలాగ బాగా వేగాక ఆ పచ్చడిని వేసేసి బాగా తిప్పుకోవాలండి. కొద్దిగా అంటే వాటరిష్గా ఉన్నది పోయింది అంటే పచ్చడి అనేది బూజు పట్టకుండా ఒక వన్ వీక్ వరకు నిలవ ఉంటుంది. వేసుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు, తింటుంటే అసలు అంతే సూపర్ టేస్టీగా అంత బాగుందండి. కడుపు నిండుగా అన్నం తింటారు. తప్పకుండా ఇలా మ్యాంగో పచ్చడి నా వేలో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.